నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించడంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. ముఖ్యంగా పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తుండటంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తూ వ్యవసాయానికి సన్నాహకాలు మొదలుపెట్టారు. 2 రోజుల నుంచి హైదరాబాద్లో వర్షం కురుస్తూనే ఉంది. ఉదయం ఎండ కొడుతూ సాయంత్రం అయిందంటే చాలు కుండపోత వర్షం కురుస్తోంది. ఇవాళ హైదరాబాద్ మహానగరంలో భారీ నుంచి అతి భారీ వర్షం కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అంచనా వేసింది. సాయంత్రం 5 గంటల నుంచి అర్ధరాత్రి వరకు నగరం మొత్తం వర్షం కురుస్తుందని వాతావరణ అధికారులు అలర్ట్ జారీ చేశారు. భారీ వర్షం తరుణంలో నగర ప్రజలు జాగ్రత్తలు తీసుకోవాలని సహాయక చర్యల కోసం అత్యవసర బృందాలు డిఆర్ఎఫ్ ను సిద్ధం చేసినట్లుగా జీహెచ్ఎంసీ అధికారులు తెలిపారు. రైట్, నైరుతి రుతుపవనాలు రాష్ట్రంలోకి ప్రవేశించడంతో రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయి. మనకి తెలంగాణలో కూడా వచ్చే 5 రోజులు అతి భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేస్తుంది. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి లహరి ద్వారా తెలుసుకుందాం. రైట్ లహరి, మనం చూస్తున్నాం గత 2 రోజుల నుంచి తెలంగాణ వ్యాప్తంగా పలు జిల్లాల్లో వర్షాలు విస్తారంగా కురుస్తూ ఉన్నాయి. కానీ తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో మనం మొన్న కూడా మాట్లాడుకోవడం జరిగింది, జిహెచ్ఎంసీ ఎటువంటి యాక్షన్స్ తీసుకుంటుంది, వర్షం పడినప్పుడు చిన్న చిన్న చెరువులను తలపిస్తున్నాయని చెప్పి దానికి సంబంధించి చర్యలు తీసుకోవడానికి కూడా ముందడుగు వేసినట్టు తెలుస్తుంది కదా జిహెచ్ఎంసీ. డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి, ఏ ఏ జిల్లాల్లో వర్షపాతం ఎక్కువగా నమోదయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి?
మనం చూస్తున్నాము హైదరాబాద్ వ్యాప్తంగానే కాదు పలు జిల్లాల్లో కూడా వర్షపాతం నమోదవుతుంది. నిన్న రాత్రి కూడా చూసాం, దాదాపు 3-3.5 గంటల పాటు కూడా చాలా చోట్ల కూడా ఆ వర్షం అనేది నమోదైంది. ఈ రీతిలో కూడా ఆరెంజ్ అలర్ట్ కూడా వాతావరణ శాఖ జారీ చేసింది. అన్ని డిపార్ట్మెంట్స్ కూడా హెచ్చరికలు జారీ చేసింది. ఐఎండి, ఇటు వెదర్ ఆఫీసర్స్, ఇటు జిహెచ్ఎంసీ అధికారులతో పాటు డిఆర్ఎఫ్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా అలర్ట్ ని జారీ చేసింది. ఇటు నగరంతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం, జనగాం, భూపాలపల్లి, ములుగు, రంగారెడ్డి, సంగారెడ్డి, సిద్దిపేట, వికారాబాద్ జిల్లాలకు కూడా ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. ఆయా జిల్లాల వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వర్షం కూడా ఎక్కువగా నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ఎప్పటికప్పుడు కూడా ఆదేశాలు ఇవ్వడం జరుగుతుంది. సో మా చూస్తున్నాం మనం దాదాపుగా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటు ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి వర్షము, అలాగే ఈదురుగాలతో కూడినటువంటి వర్షం కూడా నమోదవుతుంది. అయితే ఈ రీతిలో జిహెచ్ఎంసీ అధికారులు ఎక్కడైతే వర్షం నమోదైనప్పుడు మన హైదరాబాద్ లో చాలా చోట్ల కూడా రోడ్లు లోతట్టు ప్రాంతాలు అయితే చెరువులను తలపిస్తాయని చెప్పుకోవచ్చు. దాదాపుగా పూర్తిగా జలమయమైపోయిన పరిస్థితి. ఆయా జిల్లాల వాళ్ళతో పాటుగా మన హైదరాబాద్ లో నివసించే ప్రజలు చాలా ఇబ్బందులు కూడా ఎదురవుతుంటారు. చాలా వాటర్ లాగింగ్ ప్లేసెస్ చాలా కూడా నమోదయ్యాయి. లాస్ట్ ఇయర్ తో పోలిస్తే ఈ ఇయర్ చాలా ఎక్కువగా వాటర్ లాగింగ్ ప్లేసెస్ లేకుండా చేయాలని చెప్పేసి కూడా పూర్తిగా చర్యలు తీసుకునే దిశగా జిహెచ్ఎంసీ అధికారులు చర్యలు తీసుకుంటున్నారు. అయితే నిన్న చూసుకోవచ్చు, శేర్లింగంపల్లి జోను అలాగే మాదాపూర్ సర్కిల్ వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ అయితే జిహెచ్ఎంసీ కమిషనర్ గుర్తించడం జరిగింది. అక్కడ పూర్తిగా వాటర్ స్టాగ్నేషన్ ఏరియాలు పూర్తిగా చర్యలు తీసుకున్న దిశగా కూడా హైదరాబాద్ నగరవాసులు పూర్తిగా వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కోవద్దు, వాళ్ళ జీవన ప్రయాణం కూడా సాఫీగా సాగిపోవాలని చెప్పేసి కూడా ఎప్పటికప్పుడు కూడా చర్యలు తీసుకుంటూనే ఉంది. సో ఈ నేపథ్యంలో వర్షాకాలం నేపథ్యంలో నగరంలో వరద నీటి నివారణపై కూడా ప్రత్యేక దృష్టి సారించి అవసరమైనటువంటి చర్యలు కూడా చేపట్టడం జరుగుతుంది. సో మొత్తం మీద అయితే నీరు నిల్వ ఉండకుండా శాశ్వత చర్యలు చేపట్టేందుకైతే అవసరమైన ప్రతిపాదనలు చేస్తున్నటువంటి సందర్భం. మన హైదరాబాద్ నగరంలో చాలా చోట్ల ఇలాంటి ప్లేసెస్ నమోదవుతాయి. అలాంటి ప్లేసెస్ అయితే ఈ వర్షాకాలంలో ఎలాంటి ఇబ్బందులు కూడా ఎదురవ్వకుండా చూస్తున్నారు. అలాగే లాస్ట్ ఇయర్ తో మనకు పోల్చుకుంటే వర్షం అనేది జులైలో సెకండ్ వీక్ లో ఫస్ట్ వీక్ లో చాలా ఎక్కువ వర్షపాతం నమోదైంది. దాదాపుగా గంటకు 6 సెంటీమీటర్లు 7 సెంటీమీటర్ల వర్షం నమోదైంది. సో ఈసారి ఇంకా ఎక్కువగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. ఒకవైపు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. సో ఈ రీతిలో ఈసారి వర్షపాతం ఎక్కువగా నమోదవుతుంది కాబట్టి నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అలర్ట్ జారీ చేస్తున్నారు. కాబట్టి జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు కూడా డిఆర్ఎఫ్ బృందాన్ని 30 సర్కిల్లో కూడా డిఆర్ఎఫ్ బృందాన్ని కావచ్చు, స్పెషల్ టీమ్స్ ని కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఆ స్పెషల్ టీమ్స్ వల్ల ఎవరు అయినా సరే ఎక్కడైనా సరే వర్షం పడినప్పుడు ఎలాంటి ఏమైనా ఇబ్బందులు ఎదురైనా, వాటర్ లాగింగ్ ప్లేసెస్ ఉన్నా, అక్కడ వాళ్ళు నాలాలు పొంగిపోలినా, డ్రైనేజ్ పొంగిపోలినా, నాలాలు నోరు తెరుచుకుని ఉన్నా, రోడ్ల పైన నీళ్లు ఎక్కువగా ఆగి ఉన్నా, అలాంటి ప్లేసెస్ ఉన్నప్పుడు జిహెచ్ఎంసీ కాల్ నెంబర్ కూడా ఉంటుంది.
Right
ఆ నెంబర్ కాల్ చేసి ఎప్పటికప్పుడు కూడా అలా వాటర్ లాగింగ్ ప్లేసెస్ ని గుర్తించి అక్కడ ఆ సమస్యను కూడా పరిష్కరించే దిశగా వాళ్ళు అడుగులు వేస్తున్నామని చెప్పేసి జిహెచ్ఎంసీ కమిషనర్ కూడా చెప్తున్నారు. సో ఓవరాల్ గా వాతావరణ శాఖ అధికారులు అయితే ఆ వర్షం అనేది ఎక్కువగా నమోదవుతుంది. ఈ రోజు రేపు రానున్న 3 రోజుల పాటు కూడా నమోదవుతుంది. తర్వాత 9 తర్వాత ఒక 2 రోజులు గ్యాప్ తర్వాత చిరుజల్లులు మాత్రమే కురిస్తే ఆ తర్వాత 11వ తేదీకి నైరుతి ఋతుపవనాలు ఎంట్రీ అవుతాయి కాబట్టి అప్పుడు ఇంకా అధికంగా వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది.
right
కాబట్టి సో ప్రజలు కాస్త అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
right Lahari.